హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. 2024 ap tet పరీక్షల కొరకు గత పరీక్షల్లో అడిగిన సైకాలజీ ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, వికాసం నియమాలకు సంబంధించి ఈ క్రింది వానిలో సరికానిది ఏది? వికాస నియమాలకు సంబంధించి ఈ క్రింది వానిలో సరికానిది. వికాసము సంచితమైనది, ఇది సరైనదే. వికాసము ఒక పరస్పర చర్య, సరైనదే. నెక్స్ట్, వికాసము సాధారణ దిశ వైపు నుండి అవిచ్ఛిన్నంగా సాగుతుంది. చూడండి, ఇది వికాస నియమాలకు సంబంధించి సరికానిది. ఇది వికాసము ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఇవన్నీ సరైనవే. సో 1, 2, 4 సరైనవి. సరికానిది ఏది అంటే వికాసము సాధారణ దిశ వైపు నుండి అవిచ్ఛిన్నంగా సాగుతుంది, అది మనకు సరికానిది. సో ఆన్సర్ 3, ఆప్షన్ 3 ఆన్సర్. చూడండి, ఇక్కడ మనకు ఈ 3 పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. సరికానిది అని అక్కడ మనకి ఏదైనా ఇవ్వచ్చు. సో సరైనది మనం తెలుసుకోవాలి. వికాసం సంచితమైనది, వికాసము ఒక పరస్పర చర్య, వికాసము ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. సో ఇవన్నీ సరైనవి. నెక్స్ట్ రెండో ప్రశ్న, మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారము ముఠా వయస్సు. According to feedback from psychologists, gang age is ముఠా వయస్సు. ఆన్సర్, ముఠా వయస్సు అనేది ఏ దశలో ఉంటుంది? యవనారంభ దశ, శైశవ దశ, కౌమార దశ, ఉత్తర బాల్య దశ. సో ఆన్సర్ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ మూడో ప్రశ్న, ప్రయోగానికి ఆటంకం కలిగించే చరం. ఆన్సర్ జోక్య చరం. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు వైగోట్స్కీ. నెక్స్ట్ ఐదో ప్రశ్న, పియాజే ప్రకారం అహం కేంద్రీకృత భావన అనేది ఈ దశలో ఉంటుంది. అకార్డింగ్ టు పియాజే ప్రకారం అహం కేంద్రీకృత భావన అనేది ఈ దశలో ఉంటుంది. అకార్డింగ్ టు పియాజే అహం కేంద్రీకృత భావన అనేది ఈ దశలో ఉంటుంది అంటే ఆన్సర్ పూర్వ ప్రచాలక దశ.
నెక్స్ట్ ఆరో ప్రశ్న, మనోసాంఘిక వికాస సిద్ధాంతంలోని వ్యక్తి పూజ అనేది ఈ క్రింది దశలో ఉంటుంది. వ్యక్తి పూజ, హీరో వర్షిప్ ఏ దశలో ఉంటుంది అంటే ఆన్సర్ ఆరవ దశ. ఆన్సర్ ఆప్షన్ 1 ఆరవ దశలో ఉంటుంది. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, the sociology of teaching గ్రంథ రచయిత? Answer Willard Waller. The sociology of teaching గ్రంథ రచయిత ఎవరు అంటే విల్లార్డ్ వాలర్. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, భేదాత్మక సామర్థ్య నికష DATB క్రింది సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడినది. ఆన్సర్ థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడినది. చూడండి, భేదాత్మక సామర్థ్య నికష DATB క్రింది సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడినది. థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడినది. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, సరిత అనే 4వ తరగతి విద్యార్థి 5 × 5 5 స్క్వేర్ అని చెప్పిన ఆమె ఆలోచన ప్రక్రియ? ఆన్సర్ విభిన్న ఆలోచన ప్రక్రియ. నెక్స్ట్ పదో ప్రశ్న, మెటాకాగ్నిషన్ అంటే? చూడండి, మెటాకాగ్నిషన్ అనగా స్వబుద్ధి, knowing one's own mind called metacognition. Next 11వ ప్రశ్న, 18 సంవత్సరాల లోపు బాలలకు ఓటు హక్కు కల్పించకపోవడానికి కారణం? ఆన్సర్ తక్కువ పరిపక్వత వయస్సు. నెక్స్ట్ 12వ ప్రశ్న, అభ్యసన వక్రరేఖలో అభ్యసన వేగంలో హెచ్చుతగ్గులు కనబడే దశ? ఆన్సర్ చాంచల్య దశ, ఫ్లక్చుయేటింగ్ ఏజ్. అభ్యసన వక్రరేఖలో అభ్యసన వేగంలో హెచ్చుతగ్గులు కనబడే దశ ఏది అంటే fluctuating age, fluctuating stage. Next 13వ ప్రశ్న, అభ్యసన వైకల్యము అన్న భావనను మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు? Answer Samuel Kirk.
నెక్స్ట్ 14, ఈ సృజనాత్మక స్థాయిలో కొత్త విషయాలు కనుగొనడం జరుగుతుంది. ఆన్సర్ నూతన సృజనాత్మక స్థాయి. నెక్స్ట్ 15వ ప్రశ్న, త్రిధ్రువ విధానంలో లేనిది. చూడండి, త్రిధ్రువ విధానంలో లేనిది అంటే మనకు ఉన్నవి చూసినట్లయితే విషయం ఉన్నది, ఉపాధ్యాయుడు, విద్యార్థి వీరందరూ కూడా త్రిధ్రువ విధానంలో ఉంటారు. లేనిది ఏది అంటే గ్రంథాలయము, ప్రయోగశాలలు. సో ఆన్సర్ వచ్చేసరికి 2, ఆప్షన్ 2. 16 ప్రశ్న, ఈ క్రింది వానిలో గౌణ అవసరం. గౌణ అవసరం ఏది అంటే ఇల్లు. నెక్స్ట్ 17వ ప్రశ్న, విస్థాపనమునకు ఒక ఉదాహరణ. Example for displacement. Answer officer మీద కోపాన్ని గుమస్తా తన భార్య మీద చూపడాన్ని ఏమంటారంటే విస్థాపనము అని పిలుస్తారు. నెక్స్ట్ 18వ ప్రశ్న, పరికరాత్మక నిబంధనాన్ని ప్రతిపాదించినది. పరికరాత్మక నిబంధనాన్ని ప్రతిపాదించినది ఎవరు అంటే BF Skinner. Instrumental conditioning is proposed by BF Skinner. Next 19, సగంలో ఆపిన పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి, దీనిని ఇలా అంటారు. ఆన్సర్ జైగార్నిక్ ఎఫెక్ట్, జైగార్నిక్ ప్రభావం అంటారు. సగంలో ఆపిన పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి, దాన్ని ఏమని పిలుస్తారంటే జైగార్నిక్ ప్రభావం అంటారు. నెక్స్ట్ 20వ ప్రశ్న, కుడి చేతితో నేర్చుకున్న కౌశలాలు ఎడమ చేతితో కూడా చేయగలగడం ఈ రకమైన అభ్యసన బదలాయింపు. ఆన్సర్ ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు. నెక్స్ట్ 21వ ప్రశ్న, వరల్డ్ వైడ్ వెబ్ ఆవిర్భవించిన సంవత్సరం? 1989, 1989వ సంవత్సరం. నెక్స్ట్ 22వ ప్రశ్న, బ్రూనర్ సిద్ధాంతం ప్రకారము త్రివిధ జ్ఞానంలో లేని అంశం. బ్రూనర్ సిద్ధాంతం ప్రకారము త్రివిధ జ్ఞానంలో లేని అంశం ఏది అంటే సంజ్ఞానాత్మక అంశం, కాగ్నిటివ్.
సో మిగిలిన అన్నీ కూడా ఉంటాయి చూడండి. బ్రూనర్ సిద్ధాంతంలో త్రివిధ జ్ఞానంలో ఉన్న అంశాలు ఏవి అంటే కృత్యాత్మక, భావనాత్మక, ప్రతీకాత్మక. లేనిది అంటే సంజ్ఞానాత్మక. నెక్స్ట్ 23వ ప్రశ్న, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ప్రకారము పాఠశాల విద్య అనేది, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ప్రకారము పాఠశాల విద్య అనేది పూర్వ ప్రాథమిక స్థాయి నుండి 12వ తరగతి. నెక్స్ట్ 24వ ప్రశ్న, గణిత అభ్యసన వైకల్యాన్ని ఎలా పిలుస్తారు? గణిత అభ్యసన వైకల్యాన్ని ఎలా పిలుస్తారు అంటే డిస్కాలిక్యులియా. నెక్స్ట్ 25వ ప్రశ్న, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ప్రకారము బాలలు అనగా, రైట్ టు ఎడ్యుకేషన్ 2009 ప్రకారం బాలలు అనగా 6 నుండి 14 సంవత్సరాల ఉన్నవారిని బాలలు అని పిలుస్తారు. నెక్స్ట్ 26వ ప్రశ్న, భాషా గ్రహణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? ఆన్సర్ నోమ్ చామ్స్కీ. నెక్స్ట్ 27వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రొజెక్టర్లు రకం కానిది, ప్రొజెక్టర్లలో రకం కానిది ఏది? చూడండి, LCD liquid crystal display, LED light emitting diode. చూడండి, ఇక్కడ కానిది అని అడిగారు మనకి. ఆన్సర్ డిఎల్సి. డిఎల్సి అనేది కాదు. ప్రొజెక్టర్ల రకం కానిది ఏది అంటే డిఎల్సి. నెక్స్ట్ 28వ ప్రశ్న, ట్రోజన్ హార్స్ అనగా, ట్రోజన్ హార్స్ అనగా కంప్యూటర్ వైరస్. నెక్స్ట్ 29వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో శిశువులో ప్రాక్ సంభాషణ రూపం కానిది, ప్రాక్ సంభాషణ రూపం కానిది ఏదంటే పద్యాలు పఠించడం. మిగిలినవన్నీ అవుతాయి చూడండి. క్రింది వాటిలో శిశువు ప్రాక్ సంభాషణ రూపం అయినది ఏది అంటే ఏడవడం, కేరింతలు కొట్టడం, ఇంగితాలు, ఇవన్నీ ప్రాక్ సంభాషణలో రూపాలు. కానిది ఏది అంటే పద్యాలు పఠించడం. నెక్స్ట్ 30వ ప్రశ్న, మెదడు సంచిత అభివృద్ధిలో 85% కంటే ఎక్కువ ఈ వయసు కంటే ముందే జరుగుతుంది.
ఆన్సర్ 6 సంవత్సరాల వయసు కంటే ముందే 85% కంటే ఎక్కువ సంచిత అభివృద్ధి ముందే జరుగుతుంది అంటే 6 సంవత్సరాల వయసు. 6 సంవత్సరాల వయసు కంటే ముందే మెదడు సంచిత అభివృద్ధి అనేది జరుగుతుంది మెదడులో. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మనం డిస్కస్ చేసిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.